నీటి వసతి కింద రబీ వరి నాట్లకు రైతులు సిద్ధమవుతున్నారు. అయితే చలికాలం కావటంతో వరి నారుమళ్లలో ఎదుగుదల అంతగా ఉండదు. దీంతో పాటు తొలి దశలో వచ్చే మొగి పురుగు, ఆకు చుట్టు పురుగు, అగ్గి తెగులు లాంటివి తీవ్రంగా నష్టం చేస్తుంటాయి. వీటిని సకాలంలో గుర్తించి సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టాలని రైతులకు సూచిస్తున్నారు కరీంనగర్ జిల్లా జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రం సీనియర్ శాస్త్రవేత్త శ్రీనివాసరెడ్డి.
రబీ వరి నాట్లు వేసేందుకు రైతులు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే కొన్ని చోట్ల వరి నాట్లు వేసి 10 నుండి 15 రోజుల పైరు ఉంది. అయితే నాట్లు వేసేవారు ఇప్పటికే వేసిన రైతులు తొలి దశలో వచ్చే చీడపీడల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మొగి పురుగు, ఆకు చుట్టు పురుగు, అగ్గి తెగులు, వేరుకుళ్ళు లాంటివి తీవ్రంగా నష్టం చేస్తూ ఉంటాయి. కనుక తొలి దశలోనే వాటికి నివారణ చర్యలు చేపట్టాలి. అంతేకాదు, ప్రస్తుతం శీతాకాలం కావడం, చలి తీవ్రత పెరుగుతూ ఉండడంతో వరి నారు ఎదుగుదల నిలిచిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి రైతులు వరి సాగులో ఎలాంటి యాజమాన్య చర్యలు చేపట్టాలో తెలియచేస్తున్నారు కరీంనగర్ జిల్లా జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రం సీనియర్ శాస్త్రవేత్త శ్రీనివాసరెడ్డి.
దాదాపుగా రాష్ట్రమంతా కూడా ఇప్పుడు వరి పొలాలంతా కూడా నాటు వేసే దశల్లో ఉన్నాయి. కొంతమంది చాలామంది కూడా నాటు వేసి 15 నుంచి 20 రోజుల దశల్లో కూడా ఉండడం జరిగింది. వీటికి ఎక్కువగా దాదాపుగా చూసినట్లయితే ఈ యొక్క మొగి పురుగు, కాండంతో వచ్చే పురుగు అనేది ఎక్కువగా సోకడం వల్ల ఆ యొక్క కాండంతో వచ్చే పురుగు యొక్క రెక్కల పురుగు మనకు ఈ యొక్క నారు యొక్క కొనల మీద అంటే దాదాపుగా 50 నుంచి 100 వరకు గుడ్లు పెట్టడం జరుగుతుంది. ఒకవేళ ముదురు నారు గనక వేసే వాళ్ళు ఉంటే ఆ యొక్క ముదురు నారును కొనలను తుంచి గనక వేసుకున్నట్లయితే ఈ యొక్క మొగి పురుగును, కాండంతో వచ్చే పురుగును కూడా మనం రాకుండా నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా నాటు వేసిన తర్వాత 15 నుంచి 20 రోజుల దశ వరకు కూడా మనకు మార్కెట్లో లభ్యమయ్యేటువంటి ఈ యొక్క కార్బోఫిరాన్ 3G గుళికలైతే ఎకరానికి 10 కిలోలు కనుక చల్లుకున్నట్లయితే పలచపలచగా నీరు కనుక ఉంచేసి చల్లుకున్నట్లయితే ఈ యొక్క మొగి పురుగును మనం సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా కార్బోఫిరాన్ 3G గుళికలు లేనట్లయితే కార్టాఫ్ హైడ్రోక్లోరైడ్ గుళికలు కూడా మనకు మార్కెట్లో లభ్యం అవడం జరుగుతుంది. వీటిని గనక ఈ యొక్క 4G గుళికలను మనం ఎకరానికి 8 కిలోలను గనక పలచపలచగా నీళ్లు గనక ఉంచుకొని గనక చల్లుకున్నట్లయితే ఈ యొక్క కార్టాఫ్ హైడ్రోక్లోరైడ్ గుళికల వల్ల కూడా మనకి ఈ యొక్క మొగి పురుగు రాకుండా నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకోటి మార్కెట్లో లభ్యమయ్యేటువంటి డ్యూపాంట్ ఫెట్టెరా గుళికలు కూడా మనకు మార్కెట్లో లభ్యం కావడం జరుగుతుంది. వీటిని కూడా మనం ఎకరానికి 4 కిలోల కనుక చల్లుకున్నట్లయితే ఈ యొక్క మొగి పురుగును మనం సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా మనం తర్వాత కనుక చూసినట్లయితే ఇప్పుడు అక్కడక్కడ మనకి ఇంకా ఈ యొక్క మొగి పురుగుతో పాటు కూడా మనకు ఈ యొక్క లీఫ్ ఫోల్డర్, ఆకు చుట్టు పురుగు కానీ ఆకుముడత పురుగు కానీ ఇది కూడా మనకు బాగా అక్కడక్కడ నష్టం చేయడం జరుగుతుంది. కాబట్టి దీని నివారణకు కూడా మనకు ఎసిపేట్ అనే మందును 1.5 గ్రాము లీటర్ నీటికి గనక కలిపి పిచికారీ చేసుకోవాలి. దీంతో పాటుగా మనం వేప నూనెను కూడా 5 ml litre నీటికి గనక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క మొగి పురుగు కానీ ఆకు చుట్టు పురుగు కానీ మనం నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఇంకోటి మార్కెట్లో లభ్యమయ్యేటువంటి క్లోరోపైరిఫాస్ అనే మందును కూడా మనం లీటర్ నీటికి 2 ml కలిపి దీంతో పాటుగా వేప నూనెను కూడా 5 ml litre నీటికి గనక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క ఆకు చుట్టు పురుగును మరియు మొగి పురుగును కూడా మనం సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా వీటితో పాటుగా ఇంకా లాంబ్డా సైహలోత్రిన్ అనే మందును కూడా మనం 1 ml litre నీటికి గనక కలిపి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా ఇంకోటి ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ఈ యొక్క కొరాజెన్ అనే మందును కూడా మనం 0.3 ml litre నీటికి గనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క మొగి పురుగును మరియు ఆకు చుట్టు పురుగును కూడా సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇది గానక లభ్యం కాని పరిస్థితులలో ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే ఇంకొకటి ఫ్లూబెండమైడ్ అనే మందు కూడా మనకు మార్కెట్లో ఫేమ్ అనే నేమ్ తోటి కూడా లభ్యం కావడం జరుగుతుంది. దీన్ని కూడా మనము 20 WG అనే మందు అయితే 0.25 గ్రామ్ లీటర్ నీటికి కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క మొగి పురుగును కానీ ఆకు చుట్టు పురుగును కానీ సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇది ఇంకా లిక్విడ్ రూపంలో కూడా మనకు ఈ యొక్క ఫ్లూబెండమైడ్ అనే మందు కూడా లభ్యం కావడం జరుగుతుంది. 480 SC అనే మందు, దీన్ని కూడా 0.2 ml litre నీటికి కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనం ఈ యొక్క మొగి పురుగును కానీ అదేవిధంగా ఆకు చుట్టు పురుగును కానీ ఆకుముడత పురుగును కానీ సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క మొగి పురుగు మరియు ఆకు చుట్టు పురుగుతో పాటుగా అక్కడక్కడ కొన్ని తెగుళ్ళు కూడా మనం గమనించడం జరుగుతుంది. అంటే కొసల నుంచి మాడిపోవడం కానీ లేదంటే ఆకుమచ్చ తెగులు కానీ ఇట్లాంటి తెగుళ్ళన్నీ కూడా మనకు అక్కడక్కడ గమనించడం జరుగుతుంది. వీటి నివారణకు కూడా మనం కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క మార్కెట్లో లభ్యమయ్యేటువంటి ఈ యొక్క సివిక్ కానీ భీమ్ కానీ ట్రైసైక్లోజోల్ అనే మందును కూడా మనం 0.2 గ్రాములు లీటర్ నీటి కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఆ యొక్క అగ్గి తెగులను కూడా మనం సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా వీటితో పాటుగా అక్కడక్కడ ఈ యొక్క చలికి కూడా ఈ యొక్క సల్ఫైడ్ ఇంజూరీ కూడా అక్కడక్కడ గమనించడం జరుగుతుంది. దీంతో పాటుగా ఆ యొక్క సల్ఫైడ్ ఇంజూరీ ప్రభావం మనం లేకుండా చూసుకోవాలనుకుంటే ఈ యొక్క మురుగునీటిని పోయే సౌకర్యం కల్పించుకోవాలి. వాటర్ను పెట్టుకుంటూ మరియు సాయంత్రం పెట్టి పొద్దునాక తీసేయడం కానీ లేదంటే పొద్దునాక పెట్టి సాయంత్రం పూట తీసేయడం కానీ అట్లా చేసుకున్నట్లయితే మన యొక్క మురుగునీరు పోయే సౌకర్యం కనుక కల్పించుకున్నట్లయితే ఈ యొక్క సల్ఫైడ్ ఇంజూరీ బారి నుంచి మనం ఈ యొక్క వరి పంటను కాపాడుకోవచ్చు. అదేవిధంగా అక్కడక్కడ కనుక ఇంకా అంతా వేర్లంతా కూడా కుళ్ళిపోవడం కూడా జరుగుతుంది కాబట్టి దాని నివారణకు కూడా మనం వీలైనంత వరకు ఈ యొక్క కాపర్ సల్ఫేట్ని కానీ మార్కెట్లో లభ్యమయ్యేటువంటి లేదంటే కాపర్ ఆక్సీ క్లోరైడ్ని కానీ ఇసుకలో కనుక కలిపి ఒక అర కేజీ వరకు కనుక కలిపి చల్లుకున్నట్లయితే ఈ యొక్క వేరుకుళ్ళు తెగుళ్ళను కూడా మనం సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు.